సాధారణంగా రోడ్డుపై డ్రైవ్ చేసేటప్పుడు ఎదురుగా వచ్చే వాహనాలు, మనుషులు, పెద్ద జంతువులను చూసి జాగ్రత్తగా బండి నడుపుకుంటూ పోతూ ఉంటారు వాహనదారులు. అదే చిన్న చిన్న పాములు లాంటివైతే గుర్తించడం కష్టం. అది రాత్రివేళ అయితే అసలు కనిపించవు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ వ్యక్తి బైక్ పైన దూసుకెళ్తున్నాడు. ఓ మూల మలుపు తిరిగే క్రమంలో అతని బైక్ కింద ఓ నాగుపాము పడింది. అది చిన్నగా ఉండడంతో బైకర్కి కనిపించలేదు. మళ్లీ అతను బైక్ రివర్స్ తీసే క్రమంలో ఆ పాముకి దగ్గరగా వెళ్ళాడు. అప్పటికే ఆ చిన్న నాగుపాము పడగ విప్పి నిల్చుంది. ఏంటా ఇది అనుకుంటూ వంగి పరిశీలిస్తుండగా ఒక్కసారిగా ఆ నాగుపాము అతన్ని కాటు వేసింది. అయితే ఈలోగా అతడు వెనక్కి తిరగడంతో ఆ పాము తనను కాటు వేసిందని అతను గుర్తించలేకపోయాడు. అక్కడి నుంచి గబగబా వెళ్లే క్రమంలో అతడు బైక్ పై నుంచి పడిపోయాడు. ఇదంతా అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయింది. ఈ దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో బైకర్ పరిస్థితి గురించి స్పష్టంగా వెల్లడించలేదు. అతను బతికి ఉన్నాడా లేదా అనేది దానిపై ఖచ్చితమైన సమాచారం లేదు. అయితే ఈ వీడియోపై సోషల్ మీడియా యూజర్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కొందరు బైక్ ప్రమాదవశాత్తు పాముపైకి దూసుకువెళ్లిందని, ఆత్మరక్షణ కోసం పాము కరిచిందని అన్నారు. మరికొందరు బైకర్ రోడ్డుపై మరింత జాగ్రత్తగా ఉండాల్సిందని అతన్ని నిందించారు. కొందరు దీనిని కర్మఫలంగా అభివర్ణించారు.